టాలీవుడ్ స్టార్ కమెడియన్ ఆలీకి ఊహించిన షాక్ తగిలింది. అక్రమ నిర్మాణాలు చేస్తున్నారన్న ఆరోపణల నేపథ్యంలో ఆలీకి నోటీసులు జారీ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. నోటీసులు జారీ చేయడంతో వార్తల్లో నిలిచారు ఆలీ. ఈ నేపథ్యంలో ఆలీ అక్రమాస్తులను కలిగి ఉన్నారా, పవన్ కళ్యాణ్ కు ఆలీకి ఉన్న గొడవేంటి, అసలు నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ఆలీ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. మహమ్మద్ ఆలియా అలియాస్ ఆలీ, ఇతను 1967 అక్టోబర్ 10న ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో ఒక నిరుపేద ముస్లిం కుటుంబంలో జన్మించారు. తండ్రి మహమ్మద్ బాషా, తల్లి జైదున్ బాబీ. ఇతనికి ఇద్దరు అక్కలు, ఒక తమ్ముడు, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఇక ఆలీ తండ్రి టైలర్ గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. అలా కుటుంబం పెద్దగా ఉండడంతో తండ్రి ఎంత కష్టపడినా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ రెండు పూటల భోజనం పెట్టేంత స్తోమత ఉండేది కాదు. దీంతో ఆలీని స్కూల్ మాన్పించి రాజమండ్రిలో ఉండే శ్రీ బాజదిత్ మోహన్ మిత్రా అనే బృందంలో చేర్పించగా ఆలీ అక్కడే నాటకాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా చేస్తూ మిమిక్రీ డాన్స్ కూడా చేయడంతో ఇతనికి కొంతవరకు డబ్బులు వస్తూ ఉండేవి. ఇక ఆ టీంతోనే కలిసి అన్ని ఊర్లు తిరుగుతూ ప్రదర్శన ఇస్తున్నప్పుడే అదే సమయంలో కె విశ్వనాథ్ గారు నూతన ప్రసాద్ గారిని హీరోగా, కవిత గారిని హీరోయిన్ గా పెట్టి ప్రెసిడెంట్ పేరమ్మ అనే మూవీ షూటింగ్ ని రాజమండ్రిలో స్టార్ట్ చేశారు. అలా మూవీలో కొంతమంది సపోర్టింగ్ ఆర్టిస్టులు కావాలని అక్కడే ఉన్న నాటక బృందాన్ని సంప్రదించగా ఆలీతో పాటు మరికొంతమంది ఆ మూవీ షూటింగ్ కి వెళ్లడం జరిగింది. ఇక అలా షూటింగ్ స్పాట్ లో ఆలీ చాలా యాక్టివ్ గా ఉంటూ తన మిమిక్రీతో అందరినీ ఎంటర్టైన్ చేయడంతో డైరెక్టర్ విశ్వనాథ్ గారు ఆ మూవీలో ఆలీకి ఒక చిన్న పాత్రను ఇవ్వడం జరిగింది. ఇక అలా ఈ షూటింగ్ జరిగేటప్పుడు కె రాఘవేంద్రరావు గారి నిండు నూరేళ్లు అనే మూవీలో కూడా ఆలీకి ఒక చిన్న పాత్రనివ్వగా ఈ రెండు మూవీస్ 1979లో రిలీజ్ అయినా ఆలీకి ఎటువంటి గుర్తింపు రాలేదు. ఇక సినిమాల్లో కంటిన్యూస్ గా ఛాన్సులు రావాలి అంటే మద్రాసుకు వెళ్లి ట్రై చేయాలని కొంతమంది చెప్పడంతో ఆలీ తన ఇంట్లో ఇదే విషయం చెప్పగా తల్లిదండ్రులు ఒప్పుకోకుండా ఇక్కడే ఏదో ఒక పని చేసుకోమనడంతో పేదరికంలో సతమతమవుతున్న ఆలీ తల్లిదండ్రులకు చెప్పకుండా చెన్నైకి వెళ్లి ట్రైన్ ఎక్కేశాడు. ఇక అలా తెలిసిన వారి రూమ్ లో ఉంటూ అవకాశం కోసం ట్రై చేయడం మొదలుపెట్టారు. ఇక అలా ఆలీ చెన్నైలో ఉండే తెలుగు మూవీ ఆఫీసులకు వెళ్లి మిమిక్రీ డాన్స్ తో ఆడిషన్లు ఇవ్వడంతో పునాది రాళ్లు, ఘరానా దొంగ, మల్లెపందిరి, పుత్తడి బొమ్మ అనే మూవీస్ లో ఆలీకి చైల్డ్ ఆర్టిస్ట్ గా చేసే అవకాశం వచ్చింది. ఇక అలా ఇతను చేసిన చిన్న చిన్న పాత్రలకు గాను డబ్బులు ఇచ్చేవారు కాదు. దీంతో రోజు రోజుకి ఆలీ ఆర్థిక పరిస్థితులు చాలా దారుణంగా మారి తినడానికి కూడా తిండి లేని పరిస్థితికి వెళ్లడంతో మళ్లీ తిరిగి ఊరికి వెళ్లిపోవాలనుకున్నారు. కానీ అదే సమయంలో భారతీ రాజా గారు సీతాకోక చిలుక మూవీకి చైల్డ్ ఆర్టిస్టుల కోసం వెతుకుతున్నారని తెలుసుకున్న ఆలీ అక్కడికి వెళ్లి ఆడిషన్ ఇవ్వగా అందులో హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ కు సెలెక్ట్ చేశారు. ఇక అలా సీతాకోక చిలుక మూవీ 1981లో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో పాటు ఆలీ పాత్రకి మంచి గుర్తింపు రావడంతో చైల్డ్ ఆర్టిస్ట్ గా బ్యాక్ టు బ్యాక్ అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అలా ఆ తర్వాత నాలుగు స్తంభాలాట, మూడు ముళ్ళు, చంటబ్బాయి, స్వాతిముత్యం, రౌడీ బాబాయ్ అనే 200 సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా యాక్ట్ చేస్తూ అలా వచ్చిన డబ్బుల్లో సగం తన ఖర్చులకు పెట్టుకుని మిగతా సగం ఇంటికి పంపుతూ ఉండేవారు. ఇక అలా అన్ని బాగానే సాగినప్పటికీ ఎప్పుడైతే ఇతనికి ఛాన్సులు తగ్గుతూ వచ్చాయో అప్పుడే క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తన ఇన్నింగ్ ని స్టార్ట్ చేయాలనుకున్నారు. ఇక అలా అప్పట్లో స్టార్ హీరోగా ఉన్న రాజేంద్ర ప్రసాద్ టీంలో జాయిన్ అవ్వడంతో ముత్యమంతా ముగ్గు సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తన సెకండ్ ఇన్నింగ్ ను స్టార్ట్ చేసి చెవిలో పువ్వు, అప్పుల అప్పారావు, రాజేంద్రుడు గజేంద్రుడు, పేకాట పాపారావు అనే మూవీస్ ను చేస్తూ మంచి గుర్తింపును పొందారు. కానీ ఆలీకి హీరో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నా ఇతనికి ఎటువంటి సపోర్ట్ లేని కారణంగా వచ్చిన మూవీస్ లో ఇచ్చిన పాత్రలు చేస్తూ ఉండేవారు. ఇదిలా ఉన్నప్పుడే 1993 వచ్చేసరికి ఆలీకి సినిమాలో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా మంచి గుర్తింపు రావడంతో డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య గారు ఆలీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ని చూసి తనను హీరోగా లాంచ్ చేయాలని డిసైడ్ అయ్యారు. అలా హీరోయిన్ గా మహేశ్వరిని ఫిక్స్ చేసి అమ్మాయి గోపురం అనే మూవీని చేయగా ఆ మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో పాటు 2 నంది అవార్డ్స్ ను కూడా గెలుచుకున్నారు. దీంతో ఎస్వి కృష్ణారెడ్డి గారు ఎంఎస్పీడు అనే మూవీని ఆలీతో చేయాలని ఫిక్స్ అయ్యి ఇంద్రజని ఆ మూవీలో హీరోయిన్ గా ఫైనల్ చేసి ఆ మూవీ షూటింగ్ ని కంప్లీట్ చేశారు. ఇక అలా ఎంఎస్పీడు మూవీ పేరును యమలీలగా మార్చి 1994లో రిలీజ్ చేయగా ఆ మూవీ సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో పాటు ఆలీకి హీరోగా మంచి బ్రేక్ వచ్చి సపోర్టింగ్ ఆర్టిస్ట్ నుంచి హీరోగా అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అలా ఘటోత్కచుడు, అక్కుం బక్కుం, పెట్టెల దొర, మిస్టర్ మాయగాడు, హలో గురు, సర్కస్ సత్యపండు అని 40 సినిమాల్లో హీరోగా చేసిన అందులో 6 సినిమాలు మాత్రమే ఓకే టాక్ తెచ్చుకున్నాయి. ఇందుకు కారణం ఆలీ ఒకవైపు హీరోగా చేస్తూ మరోవైపు కమెడియన్ గా చేయడం వల్లే హీరోగా చేసిన మూవీస్ ఫ్లాప్ అయ్యాయనే టాక్ వినిపించింది. ఇదిలా ఉంటే మురళీమోహన్ గారితో ఆలీకి ఉన్న మంచి స్నేహం కారణంగా 1994లో టీడీపీలో జాయిన్ అయి ఎలక్షన్ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంతేకాకుండా మురళీమోహన్ గారికి రియల్ ఎస్టేట్ లో మంచి గుర్తింపు ఉండడంతో అప్పటి వరకు ఆలీ సంపాదించిన తన డబ్బంతా రియల్ ఎస్టేట్ లోనే ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఇక రియల్ ఎస్టేట్ తో పాటు తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ లో యాక్ట్ చేస్తూ రోజుకు 50,000 రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటూ ఆలీ బిజియెస్ట్ ఆర్టిస్ట్ గా మారిపోయారు. ఇదిలా ఉంటే ఆలీ గారు మండపేటకు చెందిన జుబేదా సుల్తాన్ అనే ఆమెతో పెళ్లి జరిపించగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి కూడా జన్మించారు. ఇదిలా ఉంటే ఆలీ ఒకసారి చిరంజీవి గారిని కలిసేందుకు ఇంటికి వెళ్ళగా అక్కడ మొదటిసారి పవన్ కళ్యాణ్ కలవడం జరిగింది. అలా ఆలీ తన సెన్స్ ఆఫ్ హ్యూమర్ తో పవన్ కళ్యాణ్ ని ఆకట్టుకోవడంతో అప్పటి నుంచి వీరిద్దరికి మంచి స్నేహం ఏర్పడింది. ఇక అలా గోకులంలో సీత మూవీ నుంచి తొలి ప్రేమ, తమ్ముడు, ఖుషి అని 2015లో వచ్చిన కాటమరాయుడు మూవీ వరకు పవన్ కళ్యాణ్ ఆలీ కలిసి నటించడం జరిగింది. ఇక అలా పవన్ కళ్యాణ్ 2014లో జనసేన పార్టీని స్టార్ట్ చేయగా ఆలీతో నీకు రాజకీయాలకు రావాలని ఉద్దేశం ఉంటే జనసేనలో చేరమని పవన్ కళ్యాణ్ ఆహ్వానం ఇచ్చినా కూడా ఆలీ 2019లో వైసీపీలో చేరడంతో పవన్ కళ్యాణ్ ఆగ్రహానికి గురయ్యారు. అలా రాజకీయాల వలన పవన్ కళ్యాణ్ ఆలీ మధ్య స్నేహం కాస్త దూరం అయిందని చెప్పాలి. ఇక ఇప్పటి వరకు ఆలీ హీరోగా, చైల్డ్ ఆర్టిస్ట్ గా, కమెడియన్ గా గెస్ట్ రోల్ 800 మూవీస్ లో నటించారు. అంతేకాకుండా మరెన్నో టీవీ షోస్ లో కూడా హోస్ట్ గా చేస్తూ జనాలకు మరింత దగ్గరయ్యారు. ఇక అలా ఆలీ ఒకవైపు సినిమాలు, మరోవైపు రియల్ ఎస్టేట్ చేసి సంపాదిస్తూ తినడానికి తిండి లేని స్థాయి నుంచి ఇప్పుడు 1000 కోట్ల నెట్వర్త్ ని కలిగి ఉండడం గమనార్హం. ఇదిలా ఉంటే వికారాబాద్ జిల్లాలోని ఎక్స్ మామిడి గ్రామ పంచాయతీ పరిధిలో ఆలీకి ఒక వ్యవసాయ భూమి ఉండేది. అందులో ఒక ఫామ్ హౌస్ ని నిర్మిస్తుండగా అది అక్రమ కట్టడమని ఆలీకి నోటీసులను పంపించడం జరిగింది. ఎందుకంటే గ్రామ పంచాయతీ నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా, పన్ను కూడా చెల్లించకుండా ఆలీ ఆ ఫామ్ హౌస్ ని అక్రమంగా నిర్మిస్తున్నారని, దీంతో వెంటనే ఆ పనుల్ని ఆపేయాలని గ్రామ పంచాయతీ సెక్రటరీ శోభారాణి నేరుగా నోటీసులను అందజేశారు. ఇక అలా రెండోసార్లు నోటీసులు ఇచ్చినా ఆలీ స్పందించకపోవడంతో శోభారాణి గారు మీడియాలో స్పందిస్తూ ల్యాండ్ మరియు ఫామ్ హౌస్ కు సంబంధించిన డాక్యుమెంట్స్ ని తమకు సమర్పించి అనుమతులు పొందాలని, లేని పక్షంలో పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పడంతో ఇప్పుడు ఈ వార్తలు హల్చలవుతున్నాయి. ఏది ఏమైనా మరి ఆలీ గారంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.